Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం Zechariah గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం, రెండంతలుగా మీకు మేలు చేసెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. రెండంతలుగా మీకు మేలు చేసేదను. ఉదయకాలం దేవుడు రెండంతలుగా మేలు చేస్తానని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. ఉదయకాలం మనము బంధకం లాంటి పరిస్థితులు, అనేక ఆర్థిక ఇబ్బందులు, సో అనేక చెప్పుకోలేనటువంటి సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, రకరకాల పరిస్థితులను బట్టి ఉదయకాలం నువ్వు బాధపడుతున్నావేమో. కొన్నిసార్లు అంటే మనల్ని మోసం చేసినటువంటి వాళ్ళ దగ్గర, కొన్నిసార్లు అనవసరమైనటువంటి సమస్యలలో చిక్కి కొన్నిసార్లు మనం బాధపడుతూ ఉంటాం. ఏంటి పరిస్థితి నా జీవితంలో, ఇంకెంతకాలం ఈ బంధకాలు, ఇంకెంతకాలము ఈ పరిస్థితి అని ఉదయకాలం నువ్వు ఆలోచిస్తున్నావేమో. దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, రెండంతలుగా మీకు మేలు చేస్తానని. అంటే మన బంధకములలో పడి కొన్నిసార్లు దేవుని వైపు మనం నిరీక్షణ చూస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకి ఒకంత కాదు కానీ రెండంతలుగా మేలు చేస్తానని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. Zechariah గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనం చదివినట్లయితే, మేలు చేయ నుద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి. ఉదయకాలం దేవుడు మనకి మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడు. బంధకాల్లో ఉండి ఈ మేలు నేను పొందుతానా, ఎప్పుడు నా జీవితంలో ఈ మేలు కలుగుతుంది అని మనం కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తాం. ఇక్కడ మన వాక్యంలో చదివినట్లయితే, మీరు ఎక్కడైతే శాపాస్పదమై ఉంటారో అక్కడే మీరు ఆశీర్వాదాస్పదంగా నేను మిమ్మల్ని రక్షిస్తాను, భయపడక ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం అనమాట. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో, అంటే దేవుని యందు మన భయభక్తులు కలిగి దేవుడు చేస్తాడు, ఆయన అనుకుంటే ఏదైనా చేయగలడు అని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో దేవుని యొక్క నామంను బట్టి, సో తద్వారా దేవుడు మన జీవితంలో మేలును మనకు అనుగ్రహిస్తాడు. సో మేలు మాత్రమే కాదు కానీ అది రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. మీరు ఎక్కడైతే అయ్యో నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో, నేను ఉన్న ఏరియాలో, నేనున్న అంటే ఒక అది ఏదైనా పలానా ప్లేస్ అయి ఉండొచ్చు, ఒకవేళ నేను ఎందుకు శాపగ్రస్తురాలుగా శాపాస్పదమై నా జీవితం అంతా కూడా ఇది శాపంతో నిండి ఉందని ఉదయకాలం నీకు నీవే శపించుకుంటా ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎక్కడైతే అలా అని అనుకుంటున్నావో అక్కడే నిన్ను ఆశీర్వాదాస్పదంగా చేస్తాను, నువ్వు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో. సో మన అంటే దేవుడు ఏదైనా చేస్తే మేలే మనకి చేస్తాడు. మీరు చేయవలసిన కార్యం లేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. తన పొరుగు వాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణం చేయ నిష్టపడకూడదు. ఇవన్నీ కూడా నాకు అసహ్యములని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఈ విధంగా దేవుడు చెప్పిన ఈ షరతును మన జీవితంలో నెరవేరుస్తామో ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో మేలు చేయ నుద్దేశించినటువంటి కార్యం ఆయన తప్పకుండా చేస్తాడు. రెండంతలుగా ఆయన మేలు చేస్తాడు. కొన్నిసార్లు మన నోటి నుండి మన సత్యం మాట్లాడడం, అసత్యాన్ని మన జీవితంలో జరిగిస్తూ వచ్చినప్పుడు, దుర్యోచనలు మనం యోచిస్తూ వచ్చినప్పుడు, అబద్ధ ప్రమాణాలు చేయటానికి మనం ఇష్టపడుతూ వచ్చినప్పుడు అవి దేవునికి అసహ్యమైనవి కాబట్టి దేవుడు మన జీవితంలో మేలు చేయటానికి ఇష్టపడడు. ఎప్పుడైతే దేవుని ఇష్ట ప్రకారం దేవుడు చెప్పినట్లుగా చేయగలిగితే మన జీవితంలో ఆయన మేలు చేస్తాడు. కీర్తనలు 31:19 వర్షం చదివితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఉదయకాలం దేవుడు రెండంతలుగా మేలు చేస్తానన్నాడు, మేలు చేయను ఉద్దేశించి ఉన్నానన్నాడు. సో అంతేకాదు, దేవుడు చేసేటువంటి మేలంట ఎంతో గొప్పది. సో తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట అంటే దేవుని ఆశ్రయించే వారి నిమిత్తం ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఇంత గొప్ప మేలు మన జీవితంలో పొందాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. మన పొరుగువానితో మనం సత్యమే మాట్లాడాలి. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మన గుమ్మంలలో మనం తీర్పు తీర్చేవారంగా మనం ఉండాలి. అబద్ధ ప్రమాణం చేయ ఇష్టపడకూడదు. అంటే ఇవన్నీ దేవునికి అసహ్యమైనవి. ఇవి మన జీవితంలో దేవుని యందు భయభక్తులు లేనప్పుడు ఇవి ఖచ్చితంగా మనం చేస్తాం. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవునికి అసహ్యమైన కార్యాలు చేయటానికి మనం ఇష్టపడము. తద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం నీ జీవితంలో నువ్వు ఉదయకాలం బంధకాల్లో ఉండి, అంటే ఆయా రకాలైన సమస్యలతో ఉండి నా జీవితంలో ఈ మేలు పొందుతానా అని నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు. దేవుడు నీకు రెండంతలుగా మేలు చేస్తానన్నాడు, మేలు చేయ ఉద్దేశించి ఉన్నానన్నాడు. అంతేకాదు, సో నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదన్నాడు. సో నరుల ఎదుట ఆయన సిద్ధపరిచిన మేలు, ఆ గొప్పదైన మేలుతో మనల్ని ఆయన నింపేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. రెండంతలుగా మీకు మేలు చేసేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీ రెండంతల మేలు అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.